మామిడి తోటల నుంచి ఏటా నిలకడగా కాపు పొందడానికి తొలకరి యాజమాన్యం దోహదపడుతుంది. ప్రస్తుతం తోటల్లో చెట్లకు విశ్రాంతినిచ్చే సమయం. కాపు పూర్తయిన చెట్లు నూతన జవసత్వాలను సంతరించుకునే విధంగా కొన్ని ప్రత్యేక యాజమాన్య పద్ధతులు చేపట్టినట్లయితే వర్షాలకు కొత్త చిగుర్లు వచ్చి వచ్చే సీజన్కు అధిక దిగుబడులు పొందేందుకు వీలుంటుందని రైతులకు యాజమాన్య పద్ధతులు తెలియజేస్తున్నారు సంగారెడ్డి ఏరువాక కేంద్రం శాస్త్రవేత్త సరిత.
మామిడి చెట్లు ఆరోగ్యవంతమైన పెరుగుదలకు తొలకరిలో చేపట్టే యాజమాన్యం కీలకంగా మారుతుంది. తొలకరి వర్షాలకు వచ్చే కొత్త చిగుర్లు, కొమ్మలపైనే మరుసటి సంవత్సరం దిగుబడి ఆధారపడి ఉంటుంది. కనుక వేసవిలో కాపు తీసుకున్న తరువాత మళ్లీ చెట్లకు కొత్త శక్తిని ఇచ్చేందుకు రైతులు పోషకాలు, నీటి యాజమాన్యం, ప్రూనింగ్ వంటి యాజమాన్య పద్ధతులు చేపట్టి వర్షాకాలంలో చెట్లకు విశ్రాంతినివ్వాల్సి ఉంటుంది. మంచి పూత, కాత రావాలంటే జూలై, ఆగస్టు నెలల్లో సమయానుకూలంగా కొన్ని ప్రత్యేక యాజమాన్య పద్ధతులు చేపట్టినట్లయితే వర్షాలకు కొత్త చిగుర్లు వచ్చి చీడపీడల బెడద లేకుండా చెట్లు ఆరోగ్యంగా పెరుగుతాయని వివరాలు తెలియజేస్తున్నారు సంగారెడ్డి ఏరువాక కేంద్రం శాస్త్రవేత్త సరిత.
మనకి సంగారెడ్డి జిల్లాలో కానీ మిగతా మన తెలంగాణ రాష్ట్రంలో మనం చూసుకున్నా కూడా మామిడి సాగు అనేది విస్తృతంగా ఉంటుంది. సో కొత్తగా తోటలు నాటిన రైతులు ముఖ్యంగా చేపట్టాల్సింది ఏంటంటే ఒకటి నుంచి రెండు సంవత్సరాల వయసున్న తోటల్లో అంతర పంటలుగా మనము వేసుకున్నట్టయితే జనుము, జీలుగా ఇలాంటి వాటిని వేసుకొని కలియదున్నుకున్న మనకు భూమి యొక్క ఆర్గానిక్ మ్యాటర్ కంటెంట్ అనేది బాగా పెరగడానికి, భూసారం బాగా పెరిగి వృద్ధి చెందడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు ఏవైతే కోతల అనంతరం చేపట్టాల్సినటువంటి చర్యలు మనం చూసుకున్నట్టయితే కోత అనంతరం ఇప్పుడు మనకి ఒక సం ఒక నెల పాటు ఈ మొక్కకు రెస్ట్ ఇచ్చిన తర్వాత ఈ జూలై మాసంలో కత్తిరింపులు అనేది చేపట్టాలి. కత్తిరింపులు చేపట్టిన తర్వాత ఏదైతే కొత్త కొమ్మలు వస్తాయి, కొత్త కొమ్మలు ఏవైతే ముదిరి మళ్ళీ తర్వాత ఐదు నుంచి ఆరు నెలల తర్వాత మనకి మళ్ళీ వాటిపైనే మనకి పూత రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి కత్తిరింపులు అనేది తప్పనిసరిగా చేపట్టి కత్తిరింపులు చేపట్టడానికంటే ముందుగా మొక్కకు నీరందించడం అనేది చేయాలి. నీరందించి కత్తిరింపులు చేపట్టిన తర్వాత మొక్కకు మనము ఈ బోడో మిశ్రమాన్ని కత్తిరింపులు చేపట్టిన దగ్గర మనము పూ పూతలాగా పేస్ట్ని పూయడము లేదంటే పిచికారి చేయడం అనేది చేయాలి. మనకు ఈ ఎరువుల యాజమాన్యం అనేది అత్యంత కీలకం. ఈ ఎరువుల యాజమాన్యాన్ని బట్టి కూడా మనకి కాతా పూత అనేది బాగా రావడం అనేది జరుగుతుంది. ఈ పది సంవత్సరాలు పైబడినటువంటి తోటల లోపల మనకి రెండు కిలోల యూరియాను, అదేవిధంగా ఆరు కిలోల ఆరు నుంచి ఆరు బావు కిలోల వరకు భాస్వరాన్ని, అదేవిధంగా కిలోన్నర వరకు పొటాష్ని అందించాలి. ఈ అందించడం అనేది ఒకేసారి కాకుండా భాస్వరాన్ని మాత్రమే ఈ ఇప్పుడు మనము ఆగస్టు మాసంలో అందించుకోవడము, అదేవిధంగా ఒక కిలో యూరియాని, అదేవిధంగా ఎనిమిది వందల గ్రాముల వరకు పొటాష్ని ఈ మాసంలో అందించుకొని మిగతా రెండు యూరియాని మరియు పొటాష్ని మిగతా సమభాగాలని మనము ఫిబ్రవరి నెలాఖరు లోపల మార్చి మొదటి వారంలో మనము ఎప్పుడైతే ఎండలు ముదురుతూ ఉంటాయో ఆ టైం లోపల మనము ఈ మిగతా ఎరువులని అందించుకున్నట్టయితే సరిపోతుంది. ఈ కొమ్మలు కత్తిరించిన తర్వాత మనము మొక్కనంతా కూడా తడిచే విధంగా మనకి పురుగుల యాజమాన్యం కూడా అత్యంత కీలకం కాబట్టి ఈ క్లోరోఫైరిఫాస్ కానీ ఏదైనా పురుగు మందును, అదేవిధంగా ఏదైనా శిలీంద్రనాశిని పిచికారీ చేసుకోవాల్సిందిగా రైతులకు సూచించడం జరుగుతుంది. అదేవిధంగా పాదులు చేసుకొని పాదుల చివర్లో చివర్లో మాత్రమే మనం ఎరువులను అందించడం అనేది చేయాలి. ఈ ఎరువులతో పాటుగా మనకు పశువుల ఎరువును ఒక్కొక్క చెట్టుకి ఒక రెండు గంపల వరకు ఒక పశువుల ఎరువులను కూడా అందించుకున్నట్టయితే ఈ ఏదైతే మనము రసాయనిక ఎరువులను అందించామో వాటికి మొక్కకి బాగా అందే విధంగా ఈ పశువుల ఎరువు అనేది బాగా తోడ్పడుతూ ఉంటుంది. అదేవిధంగా నేల వృద్ధి చెందడంలో కూడా తోడ్పడుతూ ఉంటుంది. తర్వాత దశలో మనము ఈ మైక్రోన్యూట్రియంట్స్ పిచికారీ చేసుకోవడం అనేది చేస్తూ ఉండాలి. అది నవంబర్ డిసెంబర్ మాసంలో మనము ఈ సూక్ష్మధాతు మిశ్రమాన్ని మనము పిచికారీ చేసుకోవడం అనేది చేయాలి.